దేవుని బిడ్డలారా, ఈ దినము జకరియా 7:9 వచనాన్ని ధ్యానిద్దాం. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, సత్యం అనుసరించి తీర్పు తీర్చుడి, ఒకరి యందొకరు కరుణ వాత్సల్యములు కనపరుచుకొనుడి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, బైబిల్లో దేవుడు సెలవిస్తున్నాడు, సత్యమును అనుసరించి తీర్పు తీర్చుడి. అంటే ఒకరి మీద అబద్ధము ఆడకూడదు, నింద వేయకూడదు, ఒకరిని అబద్ధముల చేత తీర్పు తీర్చకూడదు. అన్యాయపు తీర్పు దేవునికి ఇష్టమైనది కాదు. దేవుని బిడ్డలారా, దేవుడు దాని విషయంలో తీర్పు తీరుస్తాడు. అన్యాయముగా ఒకరిని నిలబెట్టకూడదని, తీర్పు తీర్చకూడదని, వారి మీద నింద వేయకూడదని వాక్యము సెలవిస్తూ ఉంది. నిజముగా ఒకరి విషయంలో మనం సత్యమే మాట్లాడవలెను, సత్యమే స్థాపించాలి. ఒకరి అందొకరు కరుణ వాత్సల్యములు కనపరుచుకునుడి, ఒకరి అందొకరు కరుణ వాత్సల్యములు కనపరుచుకునుడి. దేవుని బిడ్డలారా, ఒకరి మీద ఒకరు కనికరము కలిగి జీవించాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నిజముగా తోటి సహోదరులు మరి దీన స్థితిలో ఉన్నప్పుడు, తోటి సహోదరులు అవసరంతో ఉన్నప్పుడు, తోటి సహోదరులు సహోదరులు దేవుని బిడ్డలారా మరి అవసరంతో బాధపడుతున్నప్పుడు మనం కలిగి కూడా వారికి సహాయం చేయకపోతే అది దేవుని దృష్టికి సరైనది కాదు. దేవుని బిడ్డలారా, మనము ఒకరి అందొకరము కనికరమును వాత్సల్యత కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మరి నిజముగా నీ తోటి సహోదరుని సహోదరిని ప్రేమిస్తున్నావా? నీ తోటి సహోదరునికి సహోదరికి సహాయకరంగా దీవెనకరంగా నువ్వు ఉన్నావా? ఒకసారి పరీక్షించుకుందాం. ఒకవేళ అలాగూ లేనట్లయితే నిర్ణయం చేసుకుందాం ఏంటంటే, నేను ఒకరికి దీవెనకరంగా ఉంటానని. దేవుడు దీవించునుగాక. ఆమేన్.